మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
Gajwel group war అక్కడ కాంగ్రెస్ పార్టీని కోలుకోలేని దెబ్బ కొడుతోందా? kcr లాంటి పొలిటికల్ పర్సనాలిటీని ఢీకొట్టాల్సిన చోట ఎలా ఉండాలి? కాంగ్రెస్ నేతలు ఎలా ఉన్నారు? అసలేంటి వాళ్ళ మధ్య సమస్య? ఎవరెవరి మధ్య ఆధిపత్య పోరులో అగ్గిరాజుకుంటోంది? గజ్వేల్ కాంగ్రెస్లో అసలేం జరుగుతోంది?
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో kcr ఎంట్రీ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మోగిపోయింది ఈ పేరు. అప్పటి నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆపసోపాలు పడుతోంది. ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా గజ్వేల్లో మాత్రం మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్. పార్టీ నాయకుల వైఖరే అందుకు కారణమన్నది స్థానికంగా ఉన్న టాక్. తూంకుంట నర్సారెడ్డికి ఓవైపు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవినివ్వడం, మరోవైపు గజ్వేల్ ఎమ్మెల్యే టిక్కెట్ కూడా ఆయనకే ఇవ్వడంతో టిక్కెట్టు ఆశించిన టీపీసీసీ అధికార ప్రతినిధి శ్రీకాంతరావు, జస్వంత్ రెడ్డిలు అసంతృప్తికి గురయ్యారట. నర్సారెడ్డి కాంగ్రెస్ నుంచి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి తరువాత బీఆర్ఎస్లో చేరారు ఆయన. ఇక రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. అలా పార్టీ మారిన నేతకు డీసీసీ పదవి ఎలా ఇస్తారంటూ అప్పట్లోనే లొల్లి మొదలైంది. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో జశ్వంత్ రెడ్డి బీజేపీలోకి జంప్ కాగా శ్రీకాంతరావు మాత్రం కాంగ్రెస్లోనే నర్సారెడ్డి స్వపక్షంలో విపక్షంలా కొనసాగుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీకాంతరావు పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయలేదనేది ఓపెన్ టాక్. గతంలో ఈ రెండు గ్రూపుల నాయకులు పార్టీ అగ్రనేతల ముందే కుమ్ములాటకు దిగిన ఘటనలు ఉన్నాయి. ఇక అధికారంలోకి వచ్చిన తరువాతైనా మార్పు వస్తుందా అంటే అబ్బే, ఇంకా ఎక్కువయ్యిందే తప్ప వీళ్ళు అస్సలు మారలేదన్నది పార్టీ క్యాడర్ వాయిస్. రైతు రుణమాఫీ సంబంధాలు, రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు లాంటి కార్యక్రమాలను సైతం నియోజకవర్గంలో వేరువేరుగా నిర్వహించారు. నర్సారెడ్డి, శ్రీకాంతరావు వర్గాలుగా విడిపోయి ఎవరికి వారే కార్యక్రమాలు చేస్తూ ఉండడం క్యాడర్ని గందరగోళంలోకి నెడుతోందట. ఇటీవల మార్కెట్ కమిటీ పదవుల కోసం ఇద్దరి మధ్య వివాదం తారాస్థాయికి చేరిందంటున్నారు. ఏకంగా ఒకరిపై ఒకరు మంత్రులకు ఫిర్యాదులు చేసుకునే వరకు వెళ్లిందట వ్యవహారం. రెండు వర్గాల నాయకులు విడివిడిగా మంత్రుల్ని కలిసి తమ అనుచరులకే పదవులు కావాలంటూ పట్టుబట్టారట. మంత్రులు కూడా సున్నితంగా పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులిస్తారని చెప్పి తరువాత డీసీసీ అధ్యక్షుడిగా నర్సారెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన మాటే అందరూ వినాలని సూచించినట్టు తెలిసిందే. ఇంట్లో గొడవని బయట వేసుకుని రచ్చ చేసుకోవద్దని సలహా ఇచ్చినా ఈ ఇద్దరి తీరులో ఎటువంటి మార్పు రాలేదంటున్నాయి పార్టీ వర్గాలు. మంత్రుల వద్ద ఊ అని బయటకు వచ్చాక మాత్రం ఊహు అంటున్నారట ఇద్దరు.
గజ్వేల్ నియోజకవర్గంలో పలు మార్కెట్ కమిటీలకు ఇటీవల చైర్పర్సన్స్ ని నియమించగా నర్సారెడ్డి అనుచరులకే పదవులు దక్కాయి. దీంతో పెద్దల దగ్గర శ్రీకాంతరావు మాట చెల్లటం లేదన్న అభిప్రాయం ఆయన వర్గీయుల్లో వ్యక్తమవుతున్నట్టు తెలిసింది. గజ్వేల్లో మాజీ సీఎం kcr లాంటి బలమైన నేతను ఢీకొట్టాలంటే కలిసికట్టుగా పోరాడాలే తప్ప ఒకే వరలో రెండు కత్తుల్లా కొట్లాడితే ఏం లాభమన్నది సగటు కాంగ్రెస్ కార్యకర్త క్వశ్చన్. వీళ్ళిద్దరూ ఇలా ఉండడంతో ఎవరి వెనుక నడిస్తే ఏమవుతుందోనన్న భయంతో అసలు మీటింగులకే రావడం కూడా మానేశారట కార్యకర్తలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ని ఓడించాలంటే ఐకమత్యంగా ఉంటే తప్ప సాధ్యం కాదన్నది కేడర్ అభిప్రాయం. అదే సమయంలో ఎప్పటికైనా గాంధీ భవన్ పెద్దలు జోక్యం చేసుకుని గజ్వేల్ గ్రూప్ వార్కి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం పెరుగుతోంది.